సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏ ఏ దేవుడికి ఏ ఏ పూలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. కనగాలే పుష్పం, దీనితో దేవుడికి పూజ చేస్తే మనసును బట్టి పీడిస్తున్న భయం, భీతి తొలగిపోతాయి. గణపతికి ఈ పూలతో పూజ చేస్తే మాంత్రిక బాధలు నివారించబడతాయి, విద్యాప్రాప్తి సిద్ధిస్తుంది. దుర్గాదేవికి ఈ పూలతో పూజ చేస్తే దేవి అనుగ్రహంతో పాటు శత్రు నిర్మూలన అవుతుంది. అశోక పుష్పాలతో దేవికి పూజ చేస్తే జీవితంలో సంసారంలో ఉండే అన్ని దుఃఖాలు నాశనమవుతాయి. నల్ల కలవలతో పూజ చేస్తే శనీశ్వర అర్చన అన్ని రకాల శని బాధలు నివారించబడతాయి. పాదరీ పుష్పంతో దేవునికి పూజ చేస్తే అన్ని పాపాలు నివారించబడతాయి. మాలతీ పుష్పములతో దేవునికి పూజ చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. పున్నాగ పుష్పంతో ఈ పువ్వుతో శ్రీ లక్ష్మీనారాయణుని దేవునికి అయినా గోపాల శ్రీకృష్ణదేవుడికైనా పూజ చేస్తే మంగళం, సంతానం లభిస్తాయి. ఒకల పుష్పం భూవరాస్వామికి కానీ లక్ష్మీనారాయణుకి కానీ ఈ పూలతో పూజ చేస్తే భూమి మరియు సొంత ఇల్లు పొందే యోగ్యం వస్తుంది. ఉత్పల పుష్పం జీవితంలో చాలా కష్టాలు పడేవారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం, మహాలక్ష్మీ సహస్రనామం పఠించి ఉత్పల పుష్పంతో పూజ చేస్తే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. తెల్ల జిల్లేడు పువ్వులతో గణేశుడికి కానీ శంకరునికి కానీ సూర్యదేవునికి కానీ పూజ చేస్తే అన్ని రోగాలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ద్రోణ పుష్పం ఈ పువ్వుతో సోమవారం ఈశ్వరునికి పూజ చేస్తే శత్రువుల నాశనం, మిత్రలాభం అవుతుంది, అధికారం ప్రాప్తిస్తుంది. బంధూక పుష్పం దుర్గాదేవికి మంగళవారం, శుక్రవారం పూజ చేస్తే బంధువులు క్షేమంగా ఉంటారు. అగస్త్య పుష్పం దేవునికి పూజ చేస్తే పాపాలు తొలగిపోతాయి. సురభీ పుష్పం ఈ లక్ష్మీనారాయణ దేవుకి సురభీ పుష్పంతో పూజ చేస్తే ఇష్టకామ్యాసిద్ధి లభిస్తుంది.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.